అన్నమయ్య తలకు క్రిస్టియన్ టోపీ పెట్టడం, బైక్ వేసుకొని అక్రమంగా అన్యమతస్తులు వెళ్ళకూడదు అంటే ముస్లిం అందులోకి వెళ్లే ప్రయత్నం చేయడం, అక్కడ నమాజులు చేయడం, హిందువుల ముసుగులో తిరుమలలో వర్క్ చేయడం. తిరుపతిలోని అహ్లే సున్నీత్ వాల్ జమాత్ లబాబీన్ జమియా మసీద్ ట్రస్ట్ కమిటీ సెప్టెంబర్ పన్నెండు నుంచి పద్నాలుగవ తేదీలు జరగనున్న tablighi ijtema సభ మన ఆంధ్రప్రదేశ్ లో జరుగుతోంది. పూర్తి ఇస్లామిక్ దేశం సౌదీ అరేబియా, మీకు తెలుసు కదా. అలాంటి సౌదీ అరేబియా కూడా ఈ తబ్లీగీ జమాత్ను నిషేధించింది. దానిని ఉగ్రవాదానికి ద్వారం అని అభివర్ణించింది. సౌదీ అధికారులు ఈ గ్రూప్ లో చేరకుండా హెచ్చరికలు జారీ చేశారు. Saudi Arabia, Russia, Kazakhstan, Uzbekistan వంటి అనేక దేశాలు తబ్లీగీ జమాత్ ని ఉగ్రవాద సంబంధాలు, మతపరమైన తీవ్రవాద వ్యాప్తి కారణంగా నిషేధించాయి. ఈ సమావేశంలో ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది పాల్గొనే అవకాశాలున్నాయని, దీనివల్ల అనేక భద్రతాపరమైన సమస్యలు తలెత్తుతాయని పేర్కొంది. ఇలాంటి వివాదాస్పద సమావేశాలు ఈ పవిత్ర ప్రాంతానికి దగ్గరగా నిర్వహించడం దాని పవిత్రతకు హాని కలిగిస్తుంది. అక్కడ ప్రభుత్వం దీనికి ఎలా పర్మిషన్ ఇచ్చింది? తప్పుగా చెప్పట్లే, నేను ఉదాహరణ కోసం చెప్తున్నా. హజ్కి చుట్టుప్రక్కల మనం ఒక హిందూ సమావేశం పెట్టుకుంటా అంటే యాక్సెప్ట్ చేస్తారా? అక్కడ హిందూ సంఘాలో ఇంకొకళ్ళు వచ్చి కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తే తప్ప ఇక్కడ ఇలాంటివి చేయకూడదు అనే విషయం వాళ్ళకి తెలియట్లేదా?